హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. నిన్న వీడియో పోస్ట్ చేయలేదండి. మొన్నటి వీడియో కింద మంచి కామెంట్స్ అయితే వచ్చున్నాయి. డైలీ కామెంట్ చేస్తూ ఉంటారు, లైక్ చేస్తూ ఉంటారు, నన్ను ఎప్పటికప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటారు. Thank you so much everyone. Comment of the day అనిపించి ఇక్కడ నేను మళ్ళీ మీతో పంచుకున్నాను. ఈరోజు వీడియోలో Periods తర్వాత నేను ఎలాంటి వర్క్ రొటీన్ చేస్తూ ఉంటాను, నేను ఏ రోజు పూజ చేసుకుంటాను అండ్ నా వర్క్ రొటీన్ ఎలా ఉంటుందో నేను షేర్ చేయాలి అనుకున్నాను. డైలీ లాగానే ఈరోజు మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ చేశాను. తిప్పతీగాకులు, తులసాకులు తెచ్చారు. దాన్ని ఇంకా కషాయం కింద చేసి అందరం తాగుతున్నాం. ముందైతే మేమిద్దరం ఫ్రెష్ అయ్యాము. నేను రాఘవ్ గారు తాగిన తర్వాత ఇంకా పిల్లలు వచ్చాక వాళ్ళకు కూడా కల్పించేస్తాను. ఇలాంటివి తాగుతూ ఉంటే కొంచెం రిఫ్రెష్గా ఉంటుంది. డైలీ రొటీన్గా అదే టీ అంటే కొంచెం బోర్ వచ్చేస్తుంటుంది. ఒక్కోసారి వీటితోనే కాకుండా తమలపాకులు కూడా పట్టుకొస్తారు. దాంతో కూడా ఇలా కషాయంలా చేసి అన్నింట్లో కామన్గా హనీ ఇంకా లెమన్ వేసుకొని తాగడం మాకు బాగా అలవాటు. ఇంకా లేదు వెదర్ చాలా కూల్గా ఉంది అనుకుంటే టీ తాగేస్తాము. అల్లం టీ కూడా ఎక్కువగా పెడుతూ ఉంటాను. ఈరోజు లంచ్లోకి వచ్చేస్తే వీళ్ళకందరికీ బాక్సులు పెట్టాలి కదా. ఇంకా మా వారికైతే మిల్లెట్స్ నానబెట్టేశాను. తర్వాత మిరియాల రసం చేద్దామని చెప్పేసి ఇక్కడ టమాటా పచ్చిమిర్చి ప్రెషర్ కుక్కర్లో పెడుతున్నాను. ఇలా ప్రెషర్ కుక్కర్లో ఒక రెండు విజిల్స్ ఇప్పించడం వల్ల టైం బాగా సేవ్ అవుతుంది అండ్ తొందరగా కూడా రసం అయితే తయారైపోతుంది. అటువైపున బ్రేక్ఫాస్ట్ కోసం టమాటా పచ్చిమిర్చి ఇవన్నీ వేసి వేయిస్తున్నాను నూనెలో. తర్వాత ఒక కట్ట పుదీనా మొత్తం ఇందులో నీట్గా కడిగి వేసేసుకుంటున్నా. పుదీనా పచ్చడి చేయాలనుకున్నాను. దీనికి కాంబినేషన్ కింద గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నా. ఇంకా ఇవన్నీ మగ్గిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే. ఒకప్పుడంటే చక్కగా రోట్లో అవి చేసుకునేవాళ్ళు. ఇంకా మనకి ఇప్పుడు అంత టైమింగ్స్ ఎక్కడున్నాయండి. ఒకప్పుడు ఎయిట్ థర్టీకి వెళ్ళేవారు వ్యాన్కి మా పిల్లలు, ఇప్పుడు ఎయిట్కే వెళ్ళిపోతున్నారు. అలా ఉన్నాయన్నమాట టైమింగ్స్ అనేవి. ఇంకా తర్వాత టమాటా పచ్చిమిర్చి ఉడికిపోయాయి కదండి, ప్రెషర్ తీసి చల్లారబెట్టాను. ఇటువైపున చిన్ని కడాయి తీసుకొని నూనె వేసి జీలకర్ర ఆవాలు వేసుకొని తర్వాత ఇంక ఇందులో వెల్లుల్లి ఒక నాలుగైదు రెబ్బలు అలా కచ్చపచ్చగా చేసి వేసుకున్నాను. ఇందులో మనం మామూలుగా కరివేపాకు, పుదీనా, కొత్తిమీర ఇలాంటివన్నీ వేసుకుంటూ ఉంటాను. ఇవన్నీ వేసుకుంటే చారు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మిరియాల చారు అని చెప్పాను కదా, మిరియాల పొడి అనేది నేను ఒక సీసాలో కొంచెం గ్రైండ్ చేసి పెట్టుకుంటాను. ఇలాంటివి వంటలప్పుడు ఈజీగా ఉంటుంది కదా అందుకు. తర్వాత ఇంకా ఉడికించిన టమాటా పచ్చిమిర్చిని కొంచెం అలా మెదిపేసి ఆ తొక్కలు అవి రాకుండా కొంచెం చారంతా పిండేసుకుంటున్నా. నేను ఇందులో చింతపండు వేయను. తర్వాత ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసి సాల్ట్ వేసి మరగబెట్టేసుకుంటే మిరియాల రసం కూడా రెడీ అయిపోతుంది. అయితే వాళ్ళ పిల్లలకి ఈ కర్రీస్ రెండు కూడా పెట్టలేదండి.
ఇంకా వాళ్ళకి జీరా రైస్ అయితే పెట్టేశాను, ఎందుకంటే వ్యాన్ వచ్చేసరికి ఇంకా వాళ్ళకి టైం ఉండదు కదా. తర్వాత ఇటువైపున పప్పాయ కట్ చేశాను వీళ్ళకి స్నాక్స్ కింద పెడదామని. ఏదో ఒక టైంలో ఫ్రూట్స్ ఉంటే తప్పకుండా వీళ్ళకి స్నాక్స్ కింద పెట్టేస్తాను. టైం ఉంటేనేమో ఇలా చక్కగా కట్ చేసి పెట్టేస్తాను, లేదంటే ఇంకా స్కూల్ నుంచి వచ్చాక ఇంట్లో అయినా ఇచ్చేస్తా. పపాయ, బనానా, గోవా ఇలాంటివన్నీ రేర్గా ఎప్పటికప్పుడు ఇంట్లోనే ఉంటే ఉంటాయి. ఇంకా ఇలా టూత్పిక్ పెడితే వాళ్ళు హ్యాపీగా స్కూల్లో తినేస్తారు. అండ్ తర్వాత అయితే ఇంకా అందరూ వెళ్ళిపోయారండి. నా After Periods వర్క్స్ ఎలా ఉంటాయి అంటే ఇంకా కామన్గా టూ త్రీ డేస్ అయితే ఎలా ఉంటుందో తెలుసు కదండి, ప్రతి ఇంట్లో ఉండేది. ఇంకా నేనైతే బెడ్షీట్స్ అవి రిమూవ్ చేస్తాను. నేను curtains and bedsheets, door mats కంపల్సరీగా చేసుకుంటాను అనమాట. బేసిక్గా అయితే పెళ్ళవక ముందు అమ్మ వాళ్ళ ఇంట్లో ఎలా ఉండేదో అన్నీ అమ్మ చెప్పినట్టుగానే విని ఉండేవాళ్ళము. ఇంకెప్పుడైతే పెళ్ళైపోయిందో తర్వాత అత్తమ్మ వాళ్ళ తరఫున వాళ్ళు ఎలా పాటిస్తారో అవే నేను అలవాటు చేసుకున్నా. పాటించడం అంటే పెద్దగా ఏమీ ఉండదు. కొన్ని కొన్ని ఇళ్లల్లో మరీ అసలు ఇంకా ఏవి ముట్టుకోకూడదు, పక్కకే ఉండాలి అన్నట్టుగా ఉంటారంట. ఇంకా మా ఇంట్లో మరీ అంతలా ఏం లేదండి, అంతలా పాటించేంత సీన్ కూడా లేదు. ఏమంటే ఇంకా ఇంట్లో పనులు అవి చేసుకోవాలంటే మనం కదవలసిందే, అన్నీ చేయవలసిందే. సో అన్నీ ఇలా ముట్టుకుంటూ ఉంటాం కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పనులైనా మనం చేసుకోవడంలో తప్పులేదు. డోర్ మ్యాట్స్, కర్టెన్స్, బెడ్షీట్స్ ఇవన్నీ కామన్గా చేసుకునేవి ఎవ్రీ మంత్. ఫైవ్ డేస్ తర్వాత ఇంకా ఇల్లంతా కొంచెం లైట్గా అలా శుద్ధి చేసుకుంటూ ఉంటాను. బేసిక్గా అయితే నేను బూజులు అవి కూడా ఒకేసారి మంత్లీ వన్స్ కంపల్సరీగా క్లీన్ చేసుకుంటాను. బట్ ఈసారి అయితే చేయట్లేదు. ఇంక ఇక్కడ కర్టెన్స్ అవన్నీ అయితే తీసేసాను. ఇంకా నెక్స్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ టెన్ డేస్ తర్వాత చేద్దాం అనుకుంటున్నా. ఇల్లంతా కొంచెం రాక్ సాల్ట్ వేసి తుడిచేసాను. తర్వాత నేను హెడ్ బాత్ అయితే చేసుకొని వచ్చేసా. ఇంకా అలా ఉన్నప్పుడు నేను మొక్కల దగ్గరికి ఒక టూ డేస్ వరకు అయితే రాను. తర్వాత రోజు అంటే అస్తమానం వీళ్ళు ప్రతిరోజు నీళ్లు పోయమంటే పోయరు కదండి పిల్లలు కానీ ఈయన కానీ. ఇంకా మరీ అలా చెట్లకు నీళ్ళు పోయకుండా కూడా చూస్తూ ఉండలేము. ఏమైనా అనుకోని స్వామి అనుకుంటాను. ఇంకా తలస్నానం చేసి వచ్చిన తర్వాత కంపల్సరీగా వీటికి నీళ్ళు అయితే ఇస్తాను. అవి మరీ వడిలిపోతుంటే చూస్తూ ఉండలేం కాబట్టి ఇంకా అలా అయితే చేస్తుంటాను. ఇప్పుడు డోర్ మెయిన్ డోర్ దగ్గర ఇలా చెట్లు ఉన్నాయి కదండి, ఈ మొక్కలు ప్రతిసారి తగలాల్సి వస్తుంది. ఏదో ఒక పని మీద అటు ఇటు తిరుగుతూ ఉంటాం. తులసమ్మ దగ్గర కానీ తర్వాత బిల్వపత్రి అలాంటి మొక్కలు మాత్రం అసలు ముట్టను. ఇంకా ఇవన్నీ కూడా నార్మల్వే కాబట్టి ఒక్కోసారి అవసరం అనుకుంటేనే, కావాలి అని కాదు. కొన్ని ఇళ్లల్లో మరీ ఘోరంగా పాటిస్తారంట, మరీ తక్కువగా చేసి కూడా చూస్తారు. అది నాకు నచ్చదు. అందరికీ కామన్గా ఉండే ప్రాబ్లమే, ప్రతి ఇంట్లో ఫేస్ చేసేది.
తర్వాత ఇల్లంతా కూడా ఒకసారి ఇలా పసుపు నీళ్ళు వేసి ఇంట్లో చల్లుకుంటాను. అయితే మా అత్తమ్మని అడిగాను అనమాట, మా పెళ్ళైన తర్వాత ఎన్నాళ్ళ తర్వాత పూజ చేసుకుంటాం మన ఇంట్లో అంటే ఫైవ్ డేస్కి పూజ చేసేస్తారంట. అంటే పెళ్ళైన కొత్తలో కాదు, పెళ్ళైన కొత్తలో సిక్స్త్ డే అలా చేస్తూ ఉంటారు. ఇంకా పిల్లలు పుట్టేసిన తర్వాత మనకి ఎక్కువగా అట్లా ఏమి ఉండదు కాబట్టి ఒక ఫిఫ్త్ డే అలా పూజలు అయితే చేసేసుకుంటారు మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో. సో అత్తమ్మ ఎట్లయితే చెప్పారో నేను అవే పాటిస్తూ ఉంటాను. నేనైతే ఇంక ఇవాళ నాకు ఒక హ్యాబిట్ ఏంటంటే మంత్లీ వన్స్ ఇదంతా అయిపోయిన తర్వాత Cleanings ఇట్లాంటివి చేసేసుకొని పూజ గదిలో మొత్తం దేవుడి సామాను అవన్నీ క్లీన్ చేసిన తర్వాతనే పూజ చేసుకోవడం నాకు ఇష్టం. అట్లా ఒక అలవాటు కింద పడిపోయింది కొన్ని సంవత్సరాలుగా. ఇంకా ఇవాళకైతే ఇంకా ఎక్కువ స్ట్రెయిన్ అయిపోతాను కదా ఒకే రోజు ఇన్ని పనులు పెట్టుకోవడము అని చెప్పేసి మామూలుగా అయితే ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకుంటాను. ఆ ఫోర్ డేస్ మాత్రం అస్సలు ఇంకా ఇటువైపు రానండి. ఎక్కడైతే దేవతామూర్తులు ప్రతిమలు ఉంటాయో అటువైపు అస్సలు రాను. మనం ఇంకా కావాలనైనా వెళ్ళాం కదా అటువైపు అయితే. ఇంకా దేవుడి గది అయితే పూర్తిగా క్లోజ్డ్. ఇంకా మా వారు కానీ పిల్లలు కానీ వీలుంటే వాళ్ళు మాత్రం కంపల్సరీగా దీపం పెట్టుకుంటూ ఉంటారు. నేను ఎవ్రీ మంత్ ఎక్కువగా ఏం పాటిస్తాను అంటే మనకి ఎప్పుడైతే పీరియడ్ స్టార్ట్ అవుతుందో సో ఆ డేట్ని కంపల్సరీగా క్యాలెండర్లో నోట్ చేసుకోవడం నాకు అలవాటు. అంటే ప్రతిసారి ఒకేలా రాదు, ఒకరోజు ఒక టూ డేస్ ముందు రావచ్చు, ఒకసారి ఫైవ్ డేస్ తర్వాత రావచ్చు. కొన్ని టైమింగ్స్ని బట్టి మన హెల్త్ దానంతా ఎప్పుడూ ఒకేలా ఉండదు కాబట్టి నోట్ చేసుకుంటాను కంపల్సరీగా. మనం ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా లేదంటే ఏదైనా టెంపుల్స్ ఎక్కడికైనా వెళ్తూ ఉంటాం కదా, సో ఇలాంటి టైమింగ్స్ డేట్స్ని బట్టి మనం ప్రోగ్రామ్ అనేది ఫిక్స్ చేసుకోవచ్చు కాబట్టి నోట్ చేసుకోవడం వల్ల నిజంగా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది అనిపిస్తుంది. కొంతమంది కొన్ని ప్రోగ్రామ్స్ని బట్టి ఇట్లా మనం ఏవైనా టెంపుల్స్కి వెళ్తుంటాం. సపోజ్ మనం శ్రీశైలమో తిరుపతికో లేదంటే ఏదైనా ఫంక్షన్కో వెళ్తూ ఉంటాం. మనదే ఏదైనా ఏదైనా స్పెషల్ అకేషన్ ఉంటుంది. సో కొంతమంది ఏం చేస్తుంటారంటే మరీ ఎక్కువగా మెడిసిన్ వేసేసుకుంటారు అంటే పోస్ట్పోన్ అవ్వడం కోసం. సో అసలు ఆ పద్ధతి అయితే చాలా బ్యాడ్ అండి, అసలు వాడకపోవడమే మంచిది. ఆ ఒక్కరోజు రెండు రోజుల విషయం గురించి ఆలోచిస్తారు కానీ దానివల్ల ఎన్ని రోజులు సఫర్ అవుతారో అనేది, హెల్త్ ఎంత పాడవుతుంది అనేది చాలా అదిగా ఉంటుంది. అసలు మెడిసిన్ మాత్రం వాడకపోవడమే మంచిది. మనకు ప్రకృతి పరంగా వచ్చేదే కాబట్టి అది అలా రొటీన్ అవుతూ ఉంటేనే బాగుంటుంది తప్ప దాన్ని మనం పోస్ట్పోన్ చేయడం ఏంటి అనిపిస్తుంటుంది. సో నాకు తెలిసి నేను నా పెళ్ళైన తర్వాత ఒకే ఒక్కసారి వాడాను, మళ్ళీ జీవితంలో వాడకూడదు ఆ మెడిసిన్ అనిపించింది. అప్పటి నుంచి నేను ఏ రోజు కూడా నేను దాన్ని పోస్ట్పోన్ అయితే చేసుకోలేదండి. ఒక్కసారికే నేను ఎంత సఫర్ అయ్యానో నాకు తెలుసు. ఎందుకో నాకు ఈ పాయింట్ చెప్పాలి అని అనిపించింది, సో అందుకే ఇక్కడ మీతో షేర్ చేసుకున్నాను. అండ్ తర్వాత నేను పూజ డే అంటే ఇవాళ నేను పూజ చేసుకుంటాను కాబట్టి ఆటోమేటిక్గా తులసమ్మ దగ్గర తర్వాత గడపలు అన్నీ క్లీన్ చేసుకుంటాను.
అంతా కూడా క్లీన్ అయిన తర్వాత మనము కడపలు పూజించేసుకొని అక్కడ ముగ్గు అది పెట్టేసుకున్నాను. సో ఇవాళ ఈ ఫోర్ డేస్ ఫైవ్ డేస్ మనం బ్యాక్ అయిపోయాం కాబట్టి కొంచెం ఈరోజు పనులన్నీ చాలా లేట్గానే అవుతూ ఉంటాయి. బట్ అన్నీ నీట్గా అవ్వాలి కదా, కొంచెం అన్ని టైంకి అయితే అవ్వవు. ఇక్కడ తులసమ్మ దగ్గర అయితే క్లీన్ చేసుకొని ఫస్ట్ ఇక్కడ ముగ్గు పెట్టేసి దీపం అయితే పెట్టుకుంటాను. నా పెళ్ళైన తర్వాత చాలాసార్లు మనం ఎవరమైనా లేడీస్ అట్లా అందరం ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ గ్యాదర్ అయినప్పుడు ఎప్పుడైనా ఈ టాపిక్ వచ్చినప్పుడు మేము సిక్స్ డేస్కి చేస్తాము, మేము సెవెన్ డేస్ వరకు అసలు అటువైపే వెళ్ళము, దేవుడి దగ్గరికి వెళ్ళము, ఇలాంటి టాపిక్స్ వస్తూ ఉంటాయి. ప్రాంతాలను బట్టి ఎవరెవరి సైడ్ ఎలా పాటిస్తారో అది పాటించడమే బెటర్ అండి. సో అయ్యో ఆ రోజు అలా చెప్పారు కదా, నేను అలా చెయ్యను, ఇలా చెయ్యకూడదు, ఇది తప్పు, ఇలాంటివి కంపల్సరీగా వస్తూ ఉంటాయి. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు మా ఏరియాలో ఒక్కొక్క ఏరియా వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ఏరియాకి తగ్గట్టుగా వాళ్ళకు కరెక్ట్ అనిపిస్తుంది, వాళ్ళు అది పాటిస్తారు. సో మనం అలా కన్ఫ్యూజ్ అయ్యే కంటే కూడా మన అమ్మ వాళ్ళు, మన అత్తమ్మ వాళ్ళు ఎలా పాటిస్తారో కనుక్కొని మనం కూడా అదే ఫాలో అయితే బెటర్ అని నా ఒపీనియన్. ముందు నుంచి కూడా నేను అలాగే పాటిస్తున్నాను కాబట్టి ఎలాంటి టెన్షన్స్ పెట్టుకోను, మెయిన్ థింగ్. ఇంకా ఫెస్టివల్స్ అప్పుడు అలాంటప్పుడు అంటే ఇంకా మా వారు అలా మేనేజ్ చేసుకుంటూ ఉంటారు. సో ఇట్లా నా రొటీన్స్ అయితే ఉంటాయండి, పీరియడ్ రొటీన్స్ అయితే. సో ఆ ఫోర్ డేస్ కొంచెం ఒక టూ డేస్ అయితే కంటిన్యూస్గా మొత్తం రెస్ట్లో ఉంటాను. అంటే రోజువారీ పనులు అవన్నీ తప్పవనుకోండి, వీళ్ళకన్నీ చేసి పెట్టాలి కదా, మనకంటూ ఎవ్వరు చేసి పెట్టేవాళ్ళు ఉండరు. మనకి ఏదైనా ఎలా ఉన్నా మన పనులు మనం చేసుకోవాల్సిందే. ఏదైనా షేర్ చేసుకోవాలి అనుకుంటే నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు, నేను మీకు రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, ఏమైనా చెప్పాలనుకుంటే కంపల్సరీగా చెప్పండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవండి. Bye bye, take care, thank you for watching.